దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. ఈరోజు మనము పేతురు గ్రంథము మొదటి పత్రికలో వ్రాయబడిన కొన్ని విషయాలు మనము క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఈ లోకంలో చాలామంది యేసు ప్రభును కష్టాలు పోవడానికి లేదా కష్టాలు రాకుండా ఉండడానికి ఆయనను నమ్ముకుంటారు లేదా ఆయన సన్నిధానానికి వస్తారు. కొందరు వారి యొక్క అసలు యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడు అసలు కష్టాలే రావని అనుకుంటారు. అయితే పేతురు పత్రికను మనం చదువుకున్నప్పుడు కొన్ని విషయాలు అక్కడ మనకు క్లుప్తంగా రాయబడి ఉన్నాయి. దేవుణ్ణి ఎరిగిన మనము ఎలా జీవించాలి, ఆయన మనకు ఎలాంటి బహుమానాలు ఇస్తాడు, దేవుడు ఎలా మనల్ని ఏర్పరచుకున్నాడు అన్న విషయాలు అక్కడ క్లుప్తంగా వ్రాయబడి ఉన్నవి. hallelujah. పేతురు గారు ఈ పత్రిక రాస్తూ పరిశుద్ధాత్మ ప్రేరణతో తాను ఈ పత్రిక రాసి ఉన్నాడు. ఈ పత్రిక రాస్తూ తను కొన్ని విషయాలు మనకి క్లుప్తంగా వివరించాడు. మొదటిగా దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తిరిగి లేచుట వలన మనందరికీ ఆయన కనికరము చొప్పున మనకు నిత్య జీవము కలగజేసి ఉన్నాడు. దేవుని యొక్క రక్తము కార్చడం ద్వారా ఆయన మనకు నిత్య జీవమునికి అర్హతను మనకి ఇచ్చి ఉన్నాడు. మన పాపమును శాపమును ఆయన తీసివేసి ఉన్నాడు. అక్షయమైనది, నిర్మలమైన, వాడబారని కనికరము కలుగునట్లు ఆయన కనికరము చొప్పున మన విశ్వాసం యొక్క స్వాస్థాన్ని, అంటే మనము దేవుని పట్ల మనకున్న విశ్వాసానికి దానికి తగ్గ ఫలితాన్ని దేవుడు పరలోకమందు మనకు భద్రపరిచి ఉన్నాడు. మొదటిగా ఆయన మనకు రక్షణనిచ్చి ఉన్నాడు. రెండోదిగా ఆయన మన నిరీక్షణకి బదులుగా, మన యొక్క విశ్వాసానికి బదులుగా ఆయన గొప్ప వాడబారనటువంటి మహిమను మనకు ఆయన స్వాస్థ్యాన్ని, స్వాస్థ్యం అంటే తండ్రి, ఒక తండ్రి కుమారునికి ఇచ్చేది స్వాస్థ్యము. ఈ లోకంలో చూసుకున్నట్లయితే స్వాస్థ్యం అంటే తండ్రి ఏదైతే సంపాదిస్తాడో అట్టి సంపాదనంతా కుమారునికి స్వాస్థ్యంగా పొందుకొని ఉంటాడు. అయితే మనము పరలోక తండ్రిని ఎరిగి ఉన్న మనకు తన యొక్క స్వాస్థ్యాన్ని మనకు దేవుడు పరలోకమందు భద్రపరిచి ఉన్నాడు. hallelujah. అయితే మనము దాని యొక్క విషయాలను బట్టి ఆనందించు వారమై ఉన్నాము. 6వ వచనంలో చూసుకున్నట్లయితే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. దేన్ని బట్టి? మన యొక్క నిరీక్షణకు ప్రతిఫలము మనకు దేవుడు భద్రపరిచి ఉన్నాడన్న నిరీక్షణ మనల్ని ఆనందపరుస్తుంది. అలాగే కొన్ని శోధనలు, నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మనము దుఃఖపడవలసి ఉందని లేఖనాలు చెప్తున్నాయి.
కొంతకాలము మనము శ్రమ పడవలసి ఉంది. దేన్ని బట్టి అది మనము క్లుప్తంగా చూసుకుందాం. ఎలాంటి శ్రమలు మనము అనుభవిస్తాము, మనకు దేవుడు ఎలాంటి ఒక విధమైన కష్టాల గుండా మనల్ని తీసుకువెళ్తాడు అన్న విషయాలు తెలుసుకుందాము. అయితే దేవుడు ఇక్కడ ఒక మాటను రాయబడి ఉంది. సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధీకరించబడుతుంది కదా. బంగారము అగ్ని చేత కాల్చబడినప్పుడు అది అందంగా రూపుదిద్దుకుంటుంది. అలాగే మన విశ్వాసము ఈ లోకంలో మనకి శ్రమలు కలిగినప్పుడు శోధనలకు నిలిచినదై దేవుని ఎదుట మహిమ ఘనత తెచ్చుకును. అటువంటి శ్రమలు మనము అనుభవించినప్పుడు మనము దేవుని ఎదుట ఘనత పొందు బిడ్డలుగా మనం ఉన్నాము. hallelujah. మన యొక్క విశ్వాసము ఎంతో గొప్పదై ఉంది. ఎందుకంటే మనమందరము దేవుణ్ణి చూడకపోయినా ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాము. ఆయనను కన్నులార చూడకపోయినా ఆయనను ప్రేమిస్తూ ఉన్నాము. ఆయన మనకు గొప్ప నిరీక్షణను, గొప్ప రక్షణను మనకి ఇచ్చి ఉన్నాడు. hallelujah. ఆ రక్షణను బట్టి మనము ఆయన యందు విశ్వాసంతో మనము జీవిస్తున్నాము. అయితే దేవుడు చెప్తున్నాడు, మన విశ్వాసానికి తగిన ఫలము ఆయన ఇస్తున్నాడు అని. మనమందరము మన విశ్వాసానికి తగిన ఫలము మనము పొందుకుంటున్నాము అని. hallelujah. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, మనమందరము ఆయన పట్ల మనకున్న విశ్వాసము మనందరికీ గొప్ప నిరీక్షణ కలగజేస్తుంది. చెప్పసఖ్యం కాని సంతోషము మనకు కలగజేస్తుంది. ఒక విషయాన్ని మనము దేవుని యందు పొందుకుంటున్నాము అని తెలుసుకున్నప్పుడు మన హృదయం ఎంతో సంతోషపడుతుంది. మన కష్టం గుండా వెళ్ళినప్పుడు మనము దేవుని విషయమై మనం ఈ కష్టాన్ని అనుభవిస్తున్నాము అని మన హృదయానికి తెలిసినప్పుడు మనం ఎంతో సంతోషించు వారమై ఉంటున్నాం. అయితే దేవునిలో ఎదుగుతున్నప్పుడు మనము ఎలా జీవించాలని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు ఇలా అంటున్నాడు, మనసు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై దేవుడు మనందరికిచ్చు కృప విషయమై మనమందరము సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. hallelujah. దేవుడు ఎలా జీవించాడో మనందరము అలాగే జీవించాలి. నేను ఎలా పరిశుద్ధంగా జీవించానో మీరును అలాను పరిశుద్ధంగా జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. hallelujah. ఎందుకంటే మనమందరము దేవుని పిల్లలమై ఉన్నాము.
మన పూర్ణ జ్ఞానంతో కాకుండా, మనకున్న ఆశలు తలంపులతో కాకుండా దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలని దేవుడు చెప్తున్నాడు. మనలను పిలిచిన దేవుడు ఎలాగో పరిశుద్ధుడై ఉన్నాడో, మన పిలిచిన దేవుడు ఎలాంటి జీవితం ఈ లోకంలో జీవించాడో, మనమందరము ఆయన పిల్లలము కాబట్టి మనమందరము అలా జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. 14వ వచనంలో చూసుకున్నట్లయితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్తము ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. hallelujah. మనం సమస్త విషయంలో పరిశుద్ధులమై ఉండాలి. ఎందుకు పరిశుద్ధులమై ఉండాలి అంటే మనమందరం దేవుని పిల్లలము కాబట్టి. మనం అందరం దేవుని పిల్లలం కాకుండా ఈ లోకంలో ఎలా అయినా జీవించవచ్చు. కానీ ఎప్పుడైతే తండ్రి ఆయనను పిలిచామో అప్పుడే మనమందరము ఆయన పిల్లలమై ఉన్నాము. ఆయన పిల్లలమై ఉన్న మనము ఆయన స్వాస్థ్యాన్ని పొందుకునే అర్హత కలిగి ఉన్నాము. ఆయన స్వాస్థ్యాన్ని పొందుకునే అర్హత కలిగిన మనము ఆయనలా జీవించాలి. hallelujah. ఆయనకు మాదిరిగా జీవించాలి. అయితే మనము ఈ లోకంలో మనము బయలాజికల్ తండ్రి అంటే మనము ఈ లోకంలో ఈ లోకానుసారమైన జీవితము, ఈ లోకానుసారమైన తలంపులు కలిగి మనము మన తండ్రి ద్వారా మనము ఈ లోకంలో జన్మించి ఉన్నాము. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు ఈ లోక జ్ఞానానుసారంగా మీరు జీవించకూడదు. మనమందరము దేవుణ్ణి తండ్రి అని ప్రార్థన చేయుచున్నాము. అందుని బట్టి మనము అందరము ఆయన పిల్లలమై ఉన్నాము. మనమందరము భయముతో పరిశుద్ధంగా జీవించాలని దేవుడు చెప్తున్నాడు. మనమందరము ఈ లోకానుసారమైన తండ్రికి పుట్టి ఉన్నాము, కానీ మనము దేవుని పిల్లలమై ఉన్నాము కాబట్టి మనము దేవుని చిత్తానుసారంగా జీవించాలని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మన పాప జీవితాన్ని మార్చడానికి, మన తండ్రి నుండి వచ్చిన పాప జీవితాన్ని మార్చి పరిశుద్ధ జీవితం ఇచ్చుటకు తండ్రి అయిన దేవుడు ఆయన వెండి బంగారములు ఇవ్వలేదు, కానీ అమూల్యమైన రక్తమును చేత మనలను కొని ఉన్నాడు. ఆ రక్తములో ఎలాంటి నిష్కలంకము లేదు. అది గొర్రెపిల్ల రక్తమై ఉన్నది.
ఆ రక్తము ద్వారా మనము మన తండ్రి ద్వారా పొందుకున్న పాపములు, అంటే ఆదాము ద్వారా మనకు వచ్చినటువంటి పాపము గొర్రెపిల్ల రక్తం ద్వారా మనకు దేవుడు ఈ లోకంలో వెండి బంగారములు వెలపెట్టి మనల్ని కొనలేదు, కానీ ఏ పాపమెరగని గొర్రెపిల్ల రక్తం ద్వారా మనల్ని విమోచించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు జగత్తు పునాది వేయకముందే ఆయన ఈ లోకంలో ఉండి ఉన్నాడు. అయితే మనమందరము యేసు ప్రభును లేపిన తండ్రికి తన ద్వారా, అంటే యేసు ప్రభు ద్వారా తండ్రిని ఎవరైతే నమ్ముతున్నారో వారందరి నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబోతున్నాడు. hallelujah. ఎంతమంది అయితే యేసు ప్రభు ద్వారా తండ్రిని మహిమపరుస్తున్నారో, ఎంతమంది అయితే యేసు ప్రభు ద్వారా తండ్రిపై నిరీక్షణ కలిగి ఉన్నారో వారందరికీ ఆయన ప్రత్యక్షపరచుకోబోతున్నాడు. మనందరము క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము ద్వారా పుట్టి ఉన్నాము. ఎల్లప్పుడూ మనము సహోదరుల ప్రేమయందును సత్యమునకు విధేయులై మన మనసులను నిర్మలమైన మనసులు కలిగి పవిత్రముగా మనల్ని మనము శుద్ధీకరించుకొని ఎల్లప్పుడూ మనము సహోదరుల పట్ల ప్రేమను కలిగి జీవించాలి. దేవుడు ఎలాగైతే జీవించాడో, అందరి విషయంలో ఆయన ఎలానైతే ప్రేమ చూపి ఉన్నాడో అలా మనం ప్రేమించాలి, అలా మనం జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమను మనం ఈ లోకంలో చూపించాలి అని దేవుడు క్లుప్తంగా చెప్తున్నాడు. ఎందుకంటే మనము దేవుని యొక్క బీజం ద్వారా పుట్టి ఉన్నాము. మనము తండ్రి బీజంతో కాదు, కానీ మన పరలోక తండ్రి అయిన దేవుని బీజం ద్వారా మనం పుట్టి ఉన్నాము. మన తండ్రి యేసు ప్రభు అయి ఉన్నాడు. ఆయన యొక్క పరిశుద్ధత మనలో ఉండి ఉండాలి. hallelujah. అయితే ఎండుగడ్డి శరీరులందరూ ఎండుగడ్డిని పోలి ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. గడ్డి ఎండిపోవును, పువ్వులు రాలిపోవును, కానీ దేవుని వాక్యము మాత్రము చిరకాలము ఎప్పుడు ఎల్లప్పుడూ అది నిలుచునని వాక్యం చెప్తుంది. దేవుని మాటలు ఎల్లప్పుడూ నిలుచునని దేవుడు మాట్లాడుతున్నాడు. మనమందరము గడ్డిని పోలిన వారమై ఉన్నాము. ఈ లోకంలో అన్నీ మనకు దేవుడు అన్నిటిపై స్వతంత్రం ఇచ్చి ఉన్నాడు, కానీ అన్నీ మనము చేయదగ్గవి కావు.
పేతురు పత్రిక మొదటి అధ్యాయము మనం చదివినప్పుడు అందులో మనము ఎలా జీవించాలి, దేవుడు మనల్ని ఎలా ఏర్పరచుకున్నాడు, దేవునికి ఇష్టులై మనం జీవించినట్లయితే, పరిశుద్ధమైన జీవితం మనం జీవించినట్లయితే దేవుడు ఎలాంటి బహుమానాలు మనకిస్తున్నాడు, శరీరులు ఎలా మన శరీరము ఎలాంటిది అని దేవుడు అక్కడ మనకు వ్రాయబడి ఉంది. మన నిరీక్షణ చాలా గొప్పదని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే మనము చూడనిది నమ్ముతున్నాము, మన దేవుడు గొప్పవాడని నమ్ముతున్నాము, మన దేవుడు అద్భుత కార్యాలు చేయగలుగుతాడని మనం నమ్ముతున్నాము. దేవుడు మన విషయంలో గొప్ప ఆనందాన్ని మనకు ఇచ్చి ఉన్నాడు. అయితే మనము కష్టాల గుండా వెళ్ళవలసి ఉంటుంది. బంగారము పుటము వేసినప్పుడు అది అందమైన ఆభరణంగా మారుతుంది. అలాగే నువ్వు శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్ళినప్పుడే నువ్వు ఇంకా ఇంకా దేవునికి దగ్గరగా వెళ్తావు. శ్రమ రావడము చాలా ఆనందకరము. దేవుని విషయమై నాకు శ్రమ రావడము నాకు ఎంతో ఆనందము అని వ్రాయబడి ఉంది. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఓడిపోయినప్పుడు మీరు ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకి గొప్ప నిరీక్షణ కలిగి నా జీవితాలను మనకిచ్చి ఉన్నాడు. కానీ మనమందరము పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని దేవుడు నిక్కచ్చుగా చెప్తున్నాడు. పరిశుద్ధమైన జీవితాన్ని మీరు జీవించాలి. మీరు ఎలాంటి పాపమునకి లోపడకూడదు. ఎందుకంటే మీరు వెండి బంగారముల చేత కొనబడలేదు, కానీ ఎలాంటి పాపం ఎరగని గొర్రెపిల్ల రక్తం ద్వారా మీరు వెలపెట్టి కొనబడిన వారు, మీరు ఏర్పరిచిన జనాంగము, మీరు సిద్ధపరిచిన జనాంగము, వాక్యంచే ముద్రించబడిన జనాంగము, తండ్రిచే ఏర్పరచబడిన జనాంగము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ శరీరము ఈరోజు ఉంటుంది, రేపు గడ్డి వలె మాయమైపోతుంది, కానీ దేవుని మాట నిలుస్తుంది. ఇలా మాయమైపోయే శరీరం కోసము, మన ఆశల కోసము, మన లోక ఇచ్చల కోసము మన ఒక విశ్వాసాన్ని మనము ఎప్పుడూ కోల్పోవద్దు. దేవుడొక్కడే శాశ్వతమని తెలుసుకోవాలి. ఆయన రక్తం ఇచ్చి మనకు గొప్ప నిరీక్షణను, గొప్ప రక్షణను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. hallelujah. మనమందరము క్షయబీజముతో కాదు, అక్షయమైన బీజం. అక్షయం అంటే అది ఎల్లప్పుడూ నిలిచిన బీజము, అంటే దేవుని బీజముతో మనమందరము మళ్ళీ తిరిగి జన్మించి ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవునికి, ఇంత గొప్ప రక్షణ ఇచ్చిన దేవునికి మనము ఏమివ్వగలము?
మన యొక్క నిజమైన జీవితాన్ని దేవునికి మన హృదయాలను అర్పించే వారమై మనం ఉండాలి. ఆయన కోసం పరిశుద్ధంగా జీవించాలి, ఆయన కోసం పవిత్రంగా జీవించాలి. ఈ లోకంలో సమస్తాన్ని మనం వ్యర్థమని ఆలోచించి ఈ సమస్తాన్ని మనం విడిచిపెట్టి దేవుడి మాట ఒక్కటే శాశ్వతమని మనం ఎరిగి ఆయన కోసం బ్రతుకు బిడ్డలుగా ఉండాలి. hallelujah. దేవుడి ఈ వాక్యాన్ని మీ అందరి జీవితంలో ఫలింపజేస్తున్నాడని నేను నమ్ముచున్నాను. మనమందరము దేవునికి ఇష్టలుగా మనము జీవిస్తున్నామని నమ్ముచున్నాము. దేవునికి మహిమ కలుగును. ఈ మాటలు మీ అందరికీ ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. మరొక వాక్యంతో మనము మళ్ళీ దేవుని మాటలు కొన్ని తెలుసుకుందాము. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. amen.